బీహార్లో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. అజయ్ సాహో అనే వ్యక్తి తన తల్లి ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించడంతో ఆమెను అక్బర్పూర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్లాడు. అక్కడ హాస్పిటల్లో ఆమెను పరీక్షించిన వైద్యులు చికిత్స అందించారు. అయితే చికిత్స పొందుతూనే ఆమె మరణించింది. దీంతో తల్లి మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు అంబులెన్స్ ఇవ్వాలని అజయ్ హాస్పిటల్ సిబ్బందిని కోరాడు. అందుకు హాస్పిటల్ సిబ్బంది నిరాకరించినట్లు అతడు ఆరోపించాడు. చేసేదేమీ లేక కనీసం స్ట్రెచర్ అయినా ఇవ్వాలని, తల్లి మృతదేహాన్ని దాని సహాయంతోనైనా ఇంటికి తీసుకువెళ్తానని అజయ్ సిబ్బందిని కోరాడు. హాస్పిటల్ సిబ్బంది అందుకు కూడా నిరాకరించారు. స్ట్రెచ్చర్ కావాలంటే ఏదైనా హామీగా ఉంచాలని చెప్పారు. దీంతో అజయ్ తన భార్య, కుమారుడిని హాస్పిటల్ దగ్గరే హామీగా ఉంచి స్ట్రెచ్చర్ను తీసుకెళ్లాడు. అలా తల్లి శవాన్ని స్ట్రెచ్చర్పై ఇంటికి తీసుకువెళ్లి మళ్లీ దాన్ని తెచ్చి హాస్పిటల్కిచ్చి తన భార్య, కుమారుడిని తీసుకువెళ్లాడు. ఈ ఘటనపై అతని బంధువులు స్పందిస్తూ హాస్పిటల్ సిబ్బంది చాలా దారుణంగా వ్యవహరించారని, హాస్పిటల్లో అంబులెన్సులు ఉన్నప్పటికీ వాటిని ఇచ్చేందుకు వారు నిరాకరించారని ఆరోపించారు. అజయ్ తన తల్లి శవాన్ని స్ట్రెచ్చర్పై తీసుకెళ్తుండగా కొందరు ఆ దృశ్యాలను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీంతో ఆ వీడియో కొద్ది క్షణాల్లోనే వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన జనాలు హాస్పిటల్ సిబ్బంది తీరుపై మండిపడుతున్నారు. అయితే ఈ ఘటనపై సంబంధిత హాస్పిటల్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన రాకపోవటం గమనార్హం.